ప్రభుత్వ ఆసుపత్రి అంబులెన్సులో డీజిల్ పోసేందుకు నిధులు కరువు. రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వ ఆసుపత్రుల దుస్థితి. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన ఒక గిరిజన మహిళ గురువారం రాత్రి ఆత్మహత్యాయత్నానికి పాల్పడగా, చికిత్స నిమిత్తం ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు ఆమెకు వైద్యం అందించకపోవడంతో ఆసుపత్రికి చేరుకుని సిబ్బందిపై మండిపడ్డ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి వేరే ఆసుపత్రికి ఎందుకు తరలించలేదని ప్రశ్నించగా, అంబులెన్సులో డీజిల్ లేదని సమాధానం ఇచ్చిన ఆసుపత్రి సూపరింటెండెంట్ దీంతో సొంత డబ్బులతో అంబులెన్సులో డీజిల్ పోయించి మంచిర్యాల ఆసుపత్రికి తరలించిన ఎమ్మెల్యే కోవ లక్ష్మి.
ఎందుకు చేస్తున్నారు చెప్పండి, చెప్పరమ్మా. మరి మీరు చదివింది కూడా మీ యొక్క ఇంట్రెస్ట్ గా మేము డాక్టర్ అయి మేము సేవ చేస్తామని మీరు తీ- తీసుకున్నారు కదా, మరి దేనికోసం తీసుకున్నారు? మరి వాడు ఎట్లా మాట్లాడుతున్నారు సూపరింటెండెంట్? ఆ, ఎవరో నేను రోజు పది మంది ఆ, చెప్తారు మేడం అంటాడు. చెప్తారు, ఎమ్మెల్యే కాబట్టి చెప్తారు. ఎందుకు చెప్తారు?
ఎవరు చెప్పారు మేడం, ఎందుకని ఆయన అసలే రెస్పాన్స్.
ఆ, నీ పేరు రోజు పది మంది చెప్తారు అంటాడు.
మేము ఆ రోజు ఆ రోజు వెళ్ళాము ఇట్లనే మా పార్టీ వాహనం కోసం.
ఆ? ఆ, ఆ,
మన ఎక్కడంటే ఇందిరా మన ఇక్కడ ఏడువాయాల దానికి మేడం, అల్లాపూర్ తండా.
ఆ, ఉమ్.
పోతే అక్కడ ఆయన అడిగితే ఇంకొకరిని అడుగుమని ఇంకో
बाई आहे, बाई आहे आमची बाई.
ఆహా,
हो.
హలో, శంకర్ ఇంకే మీరు ఢిల్లీ సీతారాం మాట్లాడండి. और पंद्रह ఫోన్ బార్తా. మరి ఇప్పుడు అంబులెన్స్ ఉందా మనకు?
అవును మేడం.
ఉందా? ఇప్పుడు అంబులెన్స్ చేసేసి పంపించేద్దాం.
అందరికీ కాల్ కూడా పెట్టేశాను, వస్తున్నాను.
రమ్మన్న తర్వాత పంపించేసి పోదాం, మేము కూడా వెళ్తాము.
ఓకే ఓకే.
ఏం ఏమేమి తీసుకున్నదట? ఏమేమి తీసుకున్నది?
చేసాం చేసాం వాళ్ళు.